Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chinthapandu pulihora అండి. 5 నిమిషాల్లో ఈజీగా టేస్టీగా చేసుకున్న వంటకం అండి. ఇంట్లో అయితే ఎటువంటి కూరగాయలు ఏం లేకుండా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ముందుగా అంటే చింతపండు పులిహోరకైతే చింతపండు రసం అయితే కావాలండి. ఆ రసం అయితే చాలా లేట్ అవుతుందని అయితే ఈ విధంగా అయితే ట్రై చేశాను. ఏ విధంగా అంటే మనము కొంత చింతపండు తీసుకొని ఒక గ్లాస్ వాటర్తో కడిగేసుకుందాం. కడిగేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి అదే కడాయిని అదే గిన్నెని అయితే మళ్ళీ వాటర్ నింపేసుకొని చింతపండుని మంట మీద అయితే కొంచెం ఒక నిమిషం 2 నిమిషాలు అయితే వేగనివ్వాలండి. ఆ రసం అనేది ఆ చింతపండు అనేది కరిగిపోయి మొత్తం మనకి రసం మాదిరిగా తయారవుతుంది అనమాట. నేనైతే ఈ విధంగా అయితే ఎంచుకున్నాను, ఎందుకంటే తొందరగా కావాలి కదా వంట, కాబట్టి నేను ఈ విధంగా చేసుకున్నాను. లేదంటే 15-20 నిమిషాలు నానబెట్టాలి, నాన్న తర్వాత అయితే చేసుకోవాలనుకుంటుంది. ఈ విధంగా అయితే తొందర అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా అయితే నేను వంట మీద చింతపండు అయితే ఆ విధంగా వాటర్లో ఉడికిస్తున్నాను. అది ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్నామండి. వేడి చల్లగయ్యేంత వరకు నేనైతే రైస్ కుక్కర్లో అయితే వేసుకున్నాను అనమాట. ఒక 2 గ్లాసులు అయితే వేసుకొని అవైతే పొడి పొడిగా అయితే మొత్తం స్పూన్తో కలుపుకుంటున్నానండి. పొడి పొడిగా ఉంటేనే chinthapandu pulihora చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది అనమాట. ఆ విధంగా కలుపుకుంటే పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని చల్లగా అయింది కదండి chinthapandu pulihora. చింతపండు అనేది మనం వాటర్ ఉడికించాం కదా, అది చల్లగా అయింది. అందుకని దాని అయితే మొత్తం చెత్త మొత్తం పోయేంత వరకు అయితే పిండుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి గ్రేవీ అయితే ఎట్లా వచ్చిందో, చింతపండు గ్రేవీ అనేది ఆ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకొని సూపర్ వస్తుంది. నానబెట్టేదానికన్నా ఈ విధంగా అయితే మొత్తం పిప్పి పిప్పిగా చింతపండు ఏదైనా వస్తుంది అనమాట. ఆ విధంగా అయితే చెత్త తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అయితే ఇంకా chinthapandu pulihora తయారు చేసుకున్నానికైతే ఒక పెద్ద పొడవాటి గిన్నెను అయితే పెట్టాను. పెట్టి ఆయిల్ అయితే వేసానండి. మొత్తం ఆయిల్ అయితే వేడెక్కాలి. ఆయిల్ ఎక్కువ పోసాను, ఎందుకంటే పల్లీలు అయితే వేయించుకోవాలండి. పల్లీలు వేయించుకోవాలి కదా, కాబట్టి పల్లీలు అయితే వేసాను. పల్లీలు వేసి పక్కకు అయితే పెట్టుకుందాం, ఎందుకంటే పల్లీలు దాంట్లోనూ పెట్టుకుంటే మెత్తగా ఉంటున్నామండి. అందుకని లాస్ట్కి వేసుకున్నామండి. క్రిస్పీగా ఉంటాయి, మంచి పంటికి తినడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. మెత్తగా ఉంటే తినడానికి చాలా ఇష్టపడతారు అనమాట. అందుకని నేనైతే ఫస్ట్గా అయితే పల్లీలన్నీ వేయించి పక్కకు అయితే తీసుకుంటున్నాను.
తీసుకుంటా అదే ఆయిల్లోనే ఎక్కువ మళ్ళీ ఆయిల్ పోసే అవసరం లేదండి. అదే ఆయిల్లోనే కరివేపాకు వేసానండి. కరివేపాకు, ఎండుమిర్చి, 2 ఎండుమిర్చి సగం సగం కట్ చేసి వేసానండి. వేసి మొత్తం వేయించుకోవాలి. అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసి మొత్తం అయితే మిక్స్ చేసుకున్నానండి. అదేవిధంగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. వేసుకొని కలుపుకున్నాను. అదేవిధంగా 4-5 పచ్చిమిర్చి అయితే చీల్చుకొని దాంట్లో వేసానండి. అవి అంతగా మొత్తం కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని తర్వాత అయితే మనం చింతపండు ప్రిపేర్ చేసాం కదండి, అయితే దాంట్లో వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం అయితే చింతపండు పిప్పి తీసిన మొత్తం అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం అయితే బాగా ఉడికించుకోవాలన్నమాట. ఆ విధంగా ఉడకాలండి. ఒక 2 మినిట్స్ అయితే ఉడకాలి. ఉడికితే మధ్యలో అయితే సాల్ట్ వేసుకున్నానండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. అదేవిధంగా ఉడికింది కదండి. ఉడికి వెంటనే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసానండి. పసుపు దానికి రుచికి తగినంత అయితే కారం కూడా వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఎక్కువ అయితే వేసుకున్నాను. గుంటూరు కారం కదండి, సూపర్ కారం ఉంటుంది కాబట్టి నేను ఒక స్పూన్ వేసుకున్నాను. అదేవిధంగా 2-3 నిమిషాలు అయితే మూత పెట్టేసి తీసేసుకుందాం. చూడండి, గ్రేవీ అయితే తయారైంది. గ్రేవీ తయారైందని ఎలా తెలుస్తుందంటే అది ఆయిల్ అనేది వేరవుతుంది అనమాట. మనం తీసిన గ్రేవీ తయారు చేసేటప్పుడు ఆయిల్ అయితే వేరవుతుంది కాబట్టి అది తయారవుతుంది. అదేవిధంగా మనము రైస్ అయితే తీసుకున్నాం, పొడి పొడి పక్కన పెట్టుకున్నాం కదండి, అయితే దాంట్లో వేసుకొని పల్లీలు అయితే వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకుందాం. మొత్తం ఆ గ్రేవీ మొత్తం దానికి రైస్కి కలిసే విధంగా మొత్తం అయితే కలుపుకోవాలి. అదేవిధంగా ఫినిషింగ్ టచ్లో ఇంకా కొత్తిమీర చిన్న కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. మొత్తం వేసుకొని ఇంకా రుచి అయితే చూస్తున్నానండి. సూపర్ వచ్చిందండి.